సినీ రంగానికి సంబంధించి బాలకృష్ణ అంటే సినిమా రంగానికి ఆయన ఫ్యామిలీ అన్న, నారా ఫ్యామిలీ అన్న పెట్టింది పేరు అని చెప్పొచ్చు. నందమూరి ఫ్యామిలీ అయితే దానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకోవచ్చు. మరి నందమూరి ఫ్యామిలీ నుంచి సీనియర్ ఎన్టీఆర్ తర్వాత బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ అలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ సినిమా ఇండస్ట్రీ నుంచే ఉన్నారు. అయితే ఒకానొక టైంలో ఇటు బ్రాహ్మణికి అయితే మణిరత్నం సినిమా ఆఫర్ వచ్చిందట. ఆ ఆఫర్ కూడా హీరోయిన్గా వస్తుందట. కానీ తాను మాత్రం నేను అసలు హీరోయిన్గా నేను సరిపోను, నా మొహానికి ఏం బాగుంటుంది అని చెప్పిందట. ఇక తన చిన్న కూతురు తేజస్వినికి అడిగితే లేదు లేదు నేను అసలే యాక్టింగ్ చెయ్యను అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఫీల్డ్స్లోకి అయితే వెళ్ళిపోయి ప్రజెంట్ బాలకృష్ణనే అరే నా కూతుర్లు ఎక్కడున్నారు, వాళ్ళ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి అనే విధంగా ఆయన వాళ్ళ కూతురును అయితే ప్రేస్ చేస్తూ అన్స్టాపబుల్ సీజన్ 4 8th ఎపిసోడ్లో మణిరత్నం, బన్నీవాసు, తమన్ వచ్చినప్పుడు ఈ విషయాలన్నీ ఆయన షేర్ చేయడంతో ప్రజెంట్ ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇక బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే బ్రాహ్మణి గారు ఇండస్ట్రీకి వచ్చి ఉంటే చాలా బాగుండేదని, ఇప్పుడున్న హీరోయిన్స్కి ధీటుగా తన అందం ఉంటుంది, అదేవిధంగా తన అభినయం కూడా, అంటే తను చూస్తేనే అరే ఇంత ముద్దుగా ఉన్నారేంటి, ఇంత అందంగా ఉన్నారేంటి అనిపించేంత అందం ఉంది బాలకృష్ణ వాళ్ళ కూతురు బ్రాహ్మణికి. మరి అంత అందగత్తె ఖచ్చితంగా సినీ ఇండస్ట్రీలో ఉండాలి కదా అని కొంతమంది అంటుంటే, ఇంకొంతమంది మాత్రం వద్దులే సినీ ఇండస్ట్రీలలో బాలకృష్ణ కూతురు మేము ఎక్స్పెక్ట్ చేయలేము, బ్రాహ్మణి మాత్రం పాలిటిక్స్లో కాకుండా అటు సినీ రంగంలో కాకుండా నార్మల్గా తాను ఒక గృహిణిలాగా అదేవిధంగా ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా ఉంటేనే మా అందరికీ నచ్చిందంటూ ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే అంటున్నారు. ఓవరాల్గా సోషల్ మీడియా అంతా అన్స్టాపబుల్ సీజన్ 4 గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటివరకు ప్రతి ఎపిసోడ్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. ఇక అదే కాకుండా ఈ సీజన్ మొత్తానికి సంబంధించి ఇప్పుడు రామ్ చరణ్ కూడా రాబోతున్నారు. ఆల్రెడీ సంక్రాంతికి వస్తున్న మూవీ ప్రమోషన్ పరంగా చూసుకుంటే వెంకటేష్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ 12th Daaku Maharaj కోసం కూడా ఒక స్పెషల్ ఎపిసోడ్ని అయితే వాళ్ళైతే తయారు చేస్తున్నట్టు. మరి అది కూడా చూద్దాం, మరి దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఇస్తారు ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది.